అందరికీ నమస్కారం. ఈ రాముల వారి నవమి అనంతరం వారి చేతిలో ఉన్న ధనుస్సు రాశి అయినటువంటి ధనుస్సు రాశి వారికి ఈ వైశాఖ మాసంలో చక్కగా ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, ముఖ్యమైన సంఘటనలు, గ్రహస్థానాలు ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి అనేది, వాళ్ళ ప్రేమ, కుటుంబము, వృత్తి, ఆరోగ్యం విషయాల్లో ఏం చేస్తారు ఇప్పుడు జాగ్రత్తగా చూద్దాం. ఈ మే నెలలో కొన్ని సవాళ్ళను ఎదుర్కోవడం జరుగుతుంది. సరైన అవగాహన మరియు ప్రణాళికతో వారు అధిగమించే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు సమస్యలను పరిష్కరించే సామర్థ్యంలో సహనంతో, నిగ్రహంతో ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ ధనుస్సు వారు రాశివారు కెరీర్ పరంగా ఒక కీలకమైన నెలగా ఇది నిర్ణయించవచ్చు. వృత్తి స్థానాన్ని పాలించే బుధుడు ఈ నెల తన రాశిలోకి మారుతున్నాడు. మీ నిర్ణయాలు గణనీయమైన ప్రభావం చూపుతాడు. అనగా మీ నాలుగవ ఇంట్లో బలహీన స్థితిలో ఉంటారు. నాలుగవ ఇల్లు గృహము, కుటుంబము మరియు అంతర్గత శాంతికి సంబంధించింది కాబట్టి వృత్తి జీవితంలో కొంత స్తబ్దత, ఒక విధాన పురోగతి జరగట్లేదా అనే అడ్డంకులు వస్తున్నాయి అనే భావన కలగవచ్చు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడంలో, కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి మాత్రం అనుకూలమైన సమయం కాదు. సహోద్యోగులతో, ఉన్నతాధికారులతో కమ్యూనికేషన్లో అస్పష్టత ఉండవచ్చు. మీ మాటలను జాగ్రత్తగా ఎంచుకోవటము, అలాగే రిస్క్ తీసుకోవటానికి తగిన సమయం అంతకన్నా కాదు. ఉన్న ఉద్యోగంలోనే కొనసాగండి. బుధుడు మేషరాశిలోకి అనగా మీ ఐదవ ఇంట్లోకి ప్రవేశించడం వల్ల ఐదవ లించు సృజనాత్మకత, వినోదము, ప్రేమ మరియు బుధుడి స్థానంలో మీ కమ్యూనికేషన్ స్కిల్స్, నైపుణ్యత అంతా కూడా బయటపడతాయి. మీ కొత్త ఆలోచనలు ముందుకు వస్తాయి. మీ పనిలో మరింత ఉత్సాహంగా ఉంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోవకుండా ఉండటం కూడా చాలా ముఖ్యం. సహోద్యోగులతో మరియు ఉన్నతాధికారులతో మీ సంబంధాలు మెరుగవుతాయి. మీ అభిప్రాయాలు మరింత స్పష్టంగా వ్యక్తం చేయగలుగుతారు. కొత్త ప్రాజెక్టుల్లో పాల్గొనడానికి, మీ ఆలోచనలు అమలు చేయటానికి మంచి సమయము. అలాగే వాటిని జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు పరిశీలించుకోవడం కూడా ముఖ్యం. నెల చివరి భాగంలో బుధుడు వృషభ రాశిలోకి అనగా మీ ఆరవ ఇంట్లోకి రావటం వల్ల శ్రమ, సేవ మరియు రోజువారీ కార్యక్రమాలకు సంబంధించినవి ఈ బుధుడు మీ స్థానంలో మరింత క్రమశిక్షణతో వ్యవస్థీకరించే విధానాన్ని తీసుకువస్తుంది. పెండింగ్లో పనులను పూర్తి చేయడానికి, రోజువారీ కార్యక్రమాలు సమర్థంగా నిర్వహించడానికి, అలాగే కొత్త ఉద్యోగ అవకాశాలు పొందటానికి, మీ ప్రయత్నాలు విజయవంతం కావటానికి ఉపయోగపడతాడు. మీ సహోద్యోగులతో మరియు ఉన్నతాధికారులతో మీ సంబంధాలు మరింత బలపడతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని విస్తరించడానికి లేదా కొత్త మార్కెట్ను అన్వేషించడానికి బుధగ్రహం చాలా అనుకూలంగా ఉంటుంది.
మే నెలలో ధనుస్సు రాశి వారికి కుటుంబ విషయాల్లో మిశ్రమ ఫలితాలున్నాయి. నెల ప్రారంభంలో బుధుడి బలహీన స్థితి కారణంగా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. నాలుగో వేళ ఈ మానసిక శాంతిని, గృహ వాతావరణానికి ప్రాముఖ్యత ఉంటుంది కాబట్టి మీ ఇంట్లో కొన్ని అసౌకర్యాన్ని వాతావరణాన్ని అనుభవించవలసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్లో స్పష్టత లోపిస్తుంది. మీరు ఓపికగా ఉండటం, విధానాలను సామరస్యంగా పరిష్కరించడానికి ప్రయత్నించడం చాలా ముఖ్యం. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండండి. నెల మధ్యలో బుధుడి స్థానం మారినప్పటికీ కుటుంబ సంబంధాల్లో గణనీయమైన మార్పులు పొందవచ్చు. నెల చివరి వారంలో పరిస్థితులు కొద్దిగా మెరుగుపడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడానికి ప్రయత్నించండి. వారి అవసరాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే మీ ఐదవ ఇంట్లో ఉన్న కుజుడు ఎనిమిదవ ఇంట్లో వల్ల కొన్ని సమస్యలు, అడ్డంకులు సృష్టిస్తాడు. మీ భాగస్వామితో అపార్థాలు కలగజేసే అవకాశం ఉన్నది. మీ భాగస్వామితో ఓపెన్గా కమ్యూనికేషన్ చేయటం ద్వారా చాలా సమస్యలు అధిగమించవచ్చు. కొత్త ప్రేమ సంబంధాలు ప్రారంభించడానికి సరైన సమయం కాదు. మీ బంధాన్ని బలోపేతం చేసుకోవడానికి మాత్రమే ఇది అనుకూలమైన విషయం. అవివాహితులకు వివాహ ప్రయత్నాలు ఆలస్యం అయ్యే అవకాశం ఉంది. కొంత నిరాశ కూడా కలిగించవచ్చు. ఉన్న బంధాలు మాత్రం బలంగా ఉంటాయి. అలాగే ఆర్థికంగా కొంత ఊరటనిచ్చే నెలగా కూడా ఉంటుంది. మీ లాభాలు ఇంటిని పాలించే శుక్రుడు ఈ నెలలో అనుకూలమైన ఉన్నత స్థితిలో ఉంటాడు. శుక్రుడు సంపద, సౌకర్యము, ఆనందానికి కూడా కారకత్వం ఆయనే కాబట్టి ఆదాయం స్థిరంగా ఉండవచ్చు. కొన్ని అదనపు ఆదాయ మార్గాలు కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. పదోన్నతి వచ్చే అవకాశం ఉంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడే అవకాశం ఉంది. ఖర్చులు కూడా దానితో పాటు పెరుగుతాయి. కనుక బడ్జెట్ని జాగ్రత్తగా ఉపయోగించుకోండి. ఆనందకరము, ఆహ్లాదకరమైన ఖర్చులైనప్పటికీ కూడా ఖర్చుల విషయంలో నియంత్రించుకోవడం, జీవిత భాగస్వామి సలహా ప్రకారం నడుచుకోవటం మీకు చాలా ముఖ్యం. మీ పొదుపును పెంపొందించుకోవడానికి కొత్త మార్గాలు అన్వేషించటము మరియు అనవసరమైన ఖర్చులను తగ్గించడానికి ప్రయత్నం చేయండి. ఆరోగ్యపరంగా సాధారణంగా మంచి ఫలితాలు అందించగలుగుతారు. ఈ రాశి చక్రాన్ని అధిపతి అయిన బృహస్పతి ఆరవ ఇంట్లో ఉండటం వల్ల నెల మొదటి భాగంలో పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉండకపోవచ్చు. అలాగే బృహస్పతి రక్షకుడిగా పరిగణించబడతాడు కాబట్టి అతని సానుకూల ప్రభావం మీ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఆరో ఇల్లు కొంత బలహీనమైనప్పటికీ కూడా మీరు ఆరోగ్యం పట్ల అప్రమత్తంగా ఉండటం ముఖ్యము. సమతుల్య ఆహారం తీసుకోవటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటము, కంటికి నిద్రపోవటము, ఇవన్నీ కూడా సమస్య నివారిస్తాయి. అయినప్పటికీ ఛాతీ సంబంధిత సమస్యలు ఉన్నవారు కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది మంచిది. ఒత్తిడిని తగ్గించుకోండి.
మొత్తంగా చూస్తే ఆరోగ్యం పైన పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేని, కానీ మీరు పాత సమస్యలు హార్ట్ పరంగా ఏమైనా ఉంటే జాగ్రత్తగా ఉండటం మంచిది. చివరి వారంలో సానుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ జీవితంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు, కానీ సహనంతో వ్యవహరించాలి. ప్రేమ జీవితం అపార్థాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీ జీవిత భాగస్వామితో ఓపెన్గా కమ్యూనికేట్ నిలుచుకోవడం అవసరం. ఖర్చులను కూడా నియంత్రించుకోవడం చాలా అవసరం. మీ జీవన శైలి క్రమబద్ధంగా ఉంచుకోవడం చాలా ముఖ్యము. అలాగే ఈ రాశి వారికి చక్కగా మరింత ఖచ్చితమైన అంచనాలు అంటే ఎక్స్పెక్టేషన్, ప్లానింగ్ ప్రాపర్ వేలో ఫిక్స్ కావడం అనేది ఈ నెలలో అనుకూలవంతంగా ఉంటుంది. ఈ పౌర్ణమి అంటే మన వైశాఖ మాసంలో వైశాఖ పౌర్ణమి అంటే 12వ తారీఖు తర్వాత వచ్చేటువంటివి మంచి శుభ ఫలితాలు ఉన్నాయి. వృత్తిపరంగా ఇది గొప్ప సమయము. ప్రస్తుత ఉద్యోగంలో మరింత స్థిరత్వాన్ని పొందటానికి, పై అధికారం నుండి ప్రశంసలు పొందటానికి, సహోద్యోగులతో సత్సంబంధాలు పెంపొందించుకోవడానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మంచి అవకాశాలు లభించే అవకాశం ఉంది కాబట్టి మీ నైపుణ్యాలని, అనుభవాలని సరిగ్గా ప్రాపర్ వేలో ప్రయోగిస్తే ఖచ్చితంగా మీరు అప్రిషియేషన్ పొందే అవకాశం ఉంది. మీ పెట్టుబడుల నుంచి రాబడిని రాణిస్తారు. కొత్త వ్యాపారపు వెంచర్లు, న్యూ వెంచర్స్ స్టార్ట్ చేయడానికి అనుకూలమైన స్థానం. మీ మార్కెటింగ్ వ్యూహాలను మెరుగుపరచడం కోసం కొత్త కస్టమర్లని ఈ వ్యాపారానికి మరింత విస్తృత ఎస్టాబ్లిష్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. మీ సంబంధాలను సామరస్యంగా ఉంటాయి. ఆర్థికంగా సంయమనంగా మాట్లాడటం మీకు వెన్నతో పెట్టిన విద్యగా ఉన్నది కాబట్టి ఆర్థిక లక్ష్యాలను చేరుకోవటానికి సరైన సమయం ఇది. మీరు గతంలో చేసిన పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. అలాగే పెట్టుబడి పెట్టడానికి కూడా అనుకూలమైన సమయం. కాకపోతే ఆచితూచి వ్యవహరించి పెట్టడం అనేది ముఖ్యం. కుటుంబ జీవితంలో ఆనందము మరియు శాంతి నెలకొంటాయి. మీ కుటుంబ సభ్యులతో మీ బంధాలను మరింత బలపడతాయి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడిపేటువంటి టైం దొరకటం కూడా మీకు చాలా అదృష్టంగా ఉంటుంది. అలాగే మీరు మీ జీవిత భాగస్వామితో మరింత ప్రేమగాను మరియు సన్నిహితంగా ఉంటారు. ఈ మధ్య ఉన్న ఈ చిన్న చిన్న భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి బంధాలను చక్కగా సంయమనంతో, సమయస్ఫూర్తితో మెలుచుకోండి. బంధుమిత్రులు, స్నేహితులు బంధాలు మెరుగవుతాయి. మీరు వారి నుండి సహాయం, మద్దతు కూడా పొందేటువంటి అవకాశం ఉంది ఈ మాసంలో. సామాజికంగా కూడా ఈ ధనుస్సు రాశి వారికి కొంచెం చురుగ్గా పాల్గొనేటువంటి అభిప్రాయాలు ఉంటాయి. బాణం వేసినట్టుగా ముందుకు దూసుకువెళ్ళిపోయే లక్షణాలు వీళ్ళకి జన్మతహానే ఉన్నాయి. విద్యార్థులకి చాలా ముఖ్యమైన సమయం కాబట్టి గోల్ని ప్రాపర్గా రీచ్ చేయడంలో ఇది చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు విద్యార్థులైన వారు చక్కగా సరస్వతి నమస్తుభ్యం అనేటువంటి సరస్వతి ఆరాధన కానీ, అమ్మవారి ఆరాధన కానీ చేయటం, శక్తి స్వరూపిణి ఆరాధించటము, శ్రీరామచంద్రమూర్తికి వస్త్రాలు ఇవ్వటం లాంటివి కూడా ఏంటంటే మీకు మీ దశమస్థానం బ్రహ్మాండంగా ఉండటానికి, మీరు అనుకున్నది సాధించడానికి చాలా ఉపయోగపడేటువంటి ఇది. అలాగే మీ పనితీరు గుర్తింపు లభిస్తుంది కాబట్టి మీరు పేరు ప్రశ్నలు కూడా సంపాదిస్తారు. కాబట్టి ఆ ఇచ్చిన దాన్ని అసూయలు పెరిగే అవకాశం ఉంది కాబట్టి దాని నుంచి బయటపడటానికి చక్కగా ఈ దిష్టి తీయించుకోవటము, అమావాస్యకి అమావాస్యకి గుమ్మడికాయ తిప్పివేయటం కూడా ఇంటికి చాలా మంచిది. ఇవన్నీ చేస్తుంటే చాలు, మీకు ఈ మాసం చాలా అద్భుతంగా ధనుస్సు రాశి వారికి నడుస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ధనుస్సు రాశి వారందరికీ శుభాభినందనలు తెలియజేసుకుంటూ మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నాను.